Hi hello V G vlogs one five six. ఈరోజైతే మొత్తం ఫుల్ వర్షం కొట్టింది. మళ్ళా నిన్న చూపెట్టినట్టుగానే ఫుల్ పొలం కాడ మత్తడి అయితే పడ్డది, ఫుల్ నిండిపోయింది. అక్కడ దొడ్డని చూపెట్టు. ఓకే, ఇవైతే ఫుల్ అయిపోతున్నాయి. దగ్గరికి వచ్చేసాం, దగ్గరికి వచ్చేసాం. ఆ గుంట అయితే ఫుల్ నిండిపోయింది. మత్తడి పడుతుంది అనుకుంటా, చూస్తే తెలుస్తుంది. ఫుల్ ఎక్సైటెడ్, కొంగలు ఎగిరిపోతున్నాయి. ఫుల్ నిండింది, ఫుల్ మత్తడి అయితే పడుతుంది అనుకుంటా. నీళ్ళు ఇటే పోతున్నాయి పొలంలోకి. ఫుల్ నిండి, అవును మత్తడి ఫుల్ వాడుతుంది. ఇప్పుడు తాటుడు వేరే లెవెల్. మత్తడి అయితే పడ్డది, పొలంలోకి పోతున్నాయి నీళ్ళు. చేపలు ఏమి రావట్లేదు. అయితే ఫుల్ అయిపోయింది, చేపలు పోతానే అనుకుంటా. పక్కనైతే బుర్రనట్టు అనిపించేసింది. దుడ్డనైతే చూస్తుంది. ఈ దుడ్డే నన్ను చూస్తేనే భయపడుతుంది. ఎందుకు భయపడుతుందో కామెంట్ చేయండి. ఓకే, దుడ్డనైతే కట్టేసిన, కొందరు కట్టేసి వెళ్ళిపోవడే. అది బాగా చూస్తాను, వీడియో తీస్తాను.